Volunteers.
Check. Ready ready ready
ready.
సిద్ధం కండి, ఇక సిద్ధం కండి, సిద్ధం కండి, ఇక సిద్ధం కండి. జగన్నాథ రథ చక్రాలొస్తున్నాయి, ఇక సిద్ధం కండి. జగన్నాథ రథ చక్రాలొస్తున్నాయి, ఇక సిద్ధం కండి.
జగన్నాథ రథ చక్రాలొస్తున్నాయి, ఇక సిద్ధం కండి, ఇక సిద్ధం కండి.
సమరాంగణాన సత్తా చూపిద్దాము, ఇక సిద్ధం కండి, ఇక సిద్ధం కండి. అందరొక్కటిగా కదిలే సమయం ఆసన్నమైనది, అందరొక్కటిగా కదిలే సమయం ఆసన్నమైనది. చేయి చేయి కలిపి సమరం మొదలెట్టమన్నది, చేయి చేయి కలిపి సమరం మొదలెట్టమన్నది. జగనన్న వెంట నడిచి అందరం శంఖారావం పూరిద్దాం, సిద్ధం కండి, ఇక సిద్ధం కండి, సిద్ధం కండి, ఇక సిద్ధం కండి.
శంఖారావం పూరిద్దాం.
ఒకటే మాట ఒకటే బాట అందరిది మన అందరిది,
అందరిది మన అందరిది.
ఒకటే మాట ఒకటే బాట అందరిది మన అందరిది,
అందరిది మన అందరిది.
ఒకటే సైన్యం ఒకటే ధైర్యం ఇంకెవరిది మన అందరిది,
ఇంకెవరిది మన అందరిది.
ఒకటే సైన్యం ఒకటే ధైర్యం ఇంకెవరిది మన అందరిది,
ఇంకెవరిది మన అందరిది.
జగమెరిగిన సత్యం జగనన్నే సత్యం, జగమెరిగిన సత్యం జగనన్నే సత్యం. అందరొక్కటిగా కదిలే సమయం సన్నమైనది.
అందరొక్కటిగా కదిలే సమయం ఆసన్నమైనది.
చెయ్యి చెయ్యి కలిపి సమరం మొదలెట్టమన్నది.
చేయి చేయి కలిపి సమరం మొదలెట్టమన్నది.
సిద్ధం కండి, ఇక సిద్ధం కండి, జగన్నాథరథ చక్రాలొస్తున్నాయి, ఇక సిద్ధం కండి.
ఇక సిద్ధం కండి.
బాబు కొద్దిగా స్లోగా ఎలా చేయండి, ఒక్కొక్కరిని అక్కడ తొక్కిసలాట జరిగిద్ది. ఆ సీట్లు ఉన్నంత వరకు ఒక్కొక్కరిని ఎలా చేయండి. చంద్రహాస్ రెడ్డి, రజని, చైతన్య ఎక్కడున్నారు? నరేంద్ర, వాటర్ రావు, ఆ బస్తాలన్నీ ర్యాంపు చుట్టూ ఉన్నాయి, వచ్చి కనీసం అక్కడి నుంచి అన్నా సప్లై చేయండి. వచ్చి మీరు రావాలి, ఎక్కడున్నా నలుగురు స్టేజ్ దగ్గరికి వచ్చేయాలి.
చెక్ చెక్ జగమంతా సిద్ధం నీకై.
దయచేసి పోలీస్ వారికి విజ్ఞప్తి, గ్యాలరీ నెంబర్ 3కి సంబంధించి చైర్లు ఎన్నైతే ఖాళీగా ఉన్నాయో అంతమందిని ఒకళ్ళొకళ్ళుగా లోనకి తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఒకళ్ళొకళ్ళుగా లోనకి తీసుకోండి, ఆ చైర్లు ఖాళీ ఉన్నంత వరకు. దయచేసి ఒక్క ప్రాంతం నుంచే అలో చేయండి అందరినీ. ఒక్కొక్కళ్ళుగా లోనకు తీసుకోండి దయచేసి పోలీసు వారికి విజ్ఞప్తి. ఒక సైడ్ నుంచి తీసుకోండి. పోలీసు వారికి విజ్ఞప్తి, దయచేసి డయాస్ ఎదురుగా ఉన్నటువంటి గ్యాలరీలో ఖాళీగా కుర్చీలు ఉన్నంత వరకు మాత్రమే వాళ్ళని అలౌ చేయండి దయచేసి.
అది ఓపెన్ చేయొద్దని చెప్పండి, పైనుంచి పంపించండి. ఓపెన్ చేసి అందరినీ కంట్రోల్ చేయలేము. ఒక్కొక్కరిని పైనుంచి పంపించండి గేట్ మీద నుంచి. ఎందుకంటే ఇది ఇప్పుడే ట్రై చేస్తాం, ఇప్పటిస్తే control ఉంటుంది అన్న.
Check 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 check.
ఇప్పటిస్తారు control ఉంటుంది. చైర్ వేసేసి దాని మీద నుంచి పంపించండి అని చెప్పండి.
Check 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 check
దయచేసి ఖాళీలు, కుర్చీ ఖాళీలు, మీడియా గ్యాలరీ ఇది, దయచేసి ఈ పక్క గ్యాలరీకి వచ్చేసింది, ఇది మీడియా గ్యాలరీ. దయచేసి పోలీసు వారిని వాళ్ళందరినీ కూడా దయచేసి ఆపోజిట్గా కోరుతా ఉన్నాం.
check
బాబు, కార్యకర్తలందరూ కూడా సహకరించాలా, కార్యకర్తలందరూ కూడా సహకరించాలా.
check.
గ్యాలరీ నిండింది, దయచేసి ఎవరు కూడా ఆ గ్యాలరీలోకి రావద్దు.